Hello, welcome to my channel. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇన్స్టా అండ్ యూట్యూబ్లో వైరల్ అవుతున్న ఒక రెసిపీ ట్రై చేద్దామని మేము ట్రై చేస్తున్నాము. కర్డ్ విత్ బ్రింజాల్. దీన్ని హిందీలో dahi baingan అంటున్నారు కదా. ఇక్కడ ఒక పెద్ద వంకాయ తీసుకున్నాను. ఇదేంటండి బాబు ఇంత పెద్దగా ఉంది, కట్ చేయడానికి చాలా కష్టంగా ఉంది. బట్ రౌండ్ పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. అండ్ then నాకు ఇక్కడ రౌండ్గా చేయడం కొంచెం కష్టంగా ఉంది. సో అందుకని నేను ఇట్లా ఈ స్లైసెస్ కట్ చేస్తున్నాను, హాఫ్ మూన్ షేప్. అండ్ ఇప్పుడు మ్యారినేషన్ కోసం అండ్ కారం, పసుపు, టర్మరిక్ అండ్ కొరియాండర్, సాల్ట్, అలానే కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. అండ్ then తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను నేను. సో అది సరిగా పీసెస్కి పట్టట్లేదని కొంచెం బాగా మిక్స్ చేసేసుకోవాలి అది పేస్ట్ లాగా. అండ్ పీసెస్కి దాన్ని బాగా పట్టించేయాలి. వన్ ఆన్ వన్ పెట్టించుకుంటున్నాను. అది దానికి పట్టడం కూడా చాలా కష్టంగా ఉంది. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి నాకు అది మ్యారినేట్ చేసేది ఎలా, ఆయిల్ ఆర్ వాటర్ అనేది ప్రాపర్గా తెలియలేదు. సో నేను కొంచెం కొంచెం చేంజ్ చేసుకుంటూ యాడ్ చేస్తాను. ఇలా పీసెస్ అన్నిటికీ నీట్గా పెట్టేసుకోవాలి. ఇలా అయింది పీసెస్ని. నా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఒక కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసుకొని దాన్ని లైక్ రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్లో జస్ట్ రోస్ట్, ఫుల్ డీప్గా బ్లాక్గా అయ్యేంత వరకు దాన్ని చేయకండి, జస్ట్ నార్మల్గా ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇదేంటండి బాబు, యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ చూస్తే అన్నీ తినేవే వస్తున్నాయి. ఒకసారి ట్రై చేద్దాం, ఎప్పుడు ట్రై చేయలేదు కదా, అందరూ అంత బాగుందని చెప్తున్నారు, ట్రై చేద్దామని మేము కూడా ఒక ట్రై ఇచ్చున్నాం. సో ఫైనల్గా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కొంచెం డీప్గానే ఫ్రై అయ్యాను అనుకోవాలి. నా ఫ్రెండ్ అంటూనే ఉంది, ఏంటే నల్లగా చేసేసావు అంటూనే ఉంది. Then అదే ఆయిల్లో కొంచెం పోపు వేసేసుకొని ఆనియన్స్ మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి ప్రజెంట్ అవే, కొంచెం పోపు, రెడ్ చిల్లీ, ఆనియన్స్ వేసేసుకున్నాను. కొరియాండర్ అండ్ నా దగ్గర అదంతా లేదండి, సో నేను ఇట్లా వేసేసుకొని దీన్నంతా కర్డ్లో మిక్స్ చేసుకోవాలి. కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను ఇక్కడ. అండ్ పోపు అయిపోయింది. ఇప్పుడు కర్డ్ని తీసుకుని ఒక బౌల్లోకి దాన్ని కొంచెం బీట్ చేసుకుంటున్నాను. నేను కొంచెం గట్టిగా ఉన్న కర్డ్ తీసుకున్నాను, సో దానిలో ఈ మిక్స్ అంతా యాడ్ చేసేస్తున్నాను పోపుది.
Flavour అయితే చాలా బాగా వస్తుంది, బట్ టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. అండ్ దాని తర్వాత ఫ్రై చేసుకున్న బ్రింజాల్ కూడా యాడ్ చేస్తున్నాను. On one. Actually we are staying in PG. So పీజీలో కర్రీ బాగాలేదన్నప్పుడు ఏమైనా తినాలనిపిస్తుంది కదా, సో మాకు ఇక్కడ కుకింగ్ ఆప్షన్ ఉంది కాబట్టి మేము దీన్ని యూజ్ చేసుకొని చేసుకుంటున్నాం. అండ్ లాస్ట్గా కొంచెం రా ఆనియన్ కూడా యాడ్ చేసేసాను. అండ్ ఇక్కడ నా ఫ్రెండ్ అయితే ట్రై చేస్తుంది నెక్స్ట్. గుడ్, బాగానే ఉంది టేస్ట్. నేను చేసిన రెసిపీలో కొంచెం సాల్ట్ తక్కువ అయింది కానీ but it was good. If you want to try and try it once, and if in case మేము చేసిన ప్రాసెస్ ఏమైనా రాంగ్ ఉంటే let me know in comments.